అందరికీ షలోం. ప్రార్థన. జయించువారు తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరెంత మాత్రమును తుడిపిపెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకుందును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లు నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలోనున్న నీడలో నిన్ను కప్పి ఉన్నాను అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఎలోహిం మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వాని ముట్టడు అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. జయించు వానికి తెల్ల రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. దేవునికిని యెషువకును యాజకులైన యెషువతో కూడా వెయ్యి సంవత్సరముల రాజ్యము చేయుదురని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. తండ్రి, నీ వాక్యమును ధ్యానించి తగురీతిగా మా హృదయములో నీ వాక్యమును భద్రపరుచుకొని బలమును శక్తిని పొందగలిగే అదృష్టమును మాకు అనుగ్రహించిన తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓ భూజనంబులెల్ల తేరి చూడగా, ఓ నీ జనంబు స్వాగతంబు నీయగా, ఓ భూజనంబులెల్ల తేరి చూడగా, ఓ నీ జనంబు స్వాగతంబు నీయగా, నీ రాజ్య స్థాపనంబు చేయ భూరాజులెల్ల కూలిపోవా, భూమి ఆకాశంబు మారిపోవా, నీ మా ప్రభావమున వేగా. రాజాది రాజా రారా, రాజులకు రాజువైరారా, రాజు యాశ్వరాజ్యమేలరారా, ఆసమాన తేజయాశ్వరా రాజాదిరాజా రాజులకు రాజువైరా రాజు యాశ్వరాజ్యమేలరా ఆసమాన తేజయాశ్వరా. ద్వితీయోపదేశకాండము పంతొమ్మిదో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఎలోహిం వారు నీకిచ్చుచున్న దేశములో నీవు మూడు పురములను నీ సరిహద్దుల వద్ద ఏర్పాటు చేయవలెను అని తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకు తెలియజేస్తూ ఉన్నాడంటే, నరహంతకుడు బ్రతుకుటకు వీలుగా ఈ పురములను ఏర్పాటు చేయమని అన్నాడు. ఎలాంటి నరహంతకులు ఆ పురముల్లో జీవించగలగ విధి ఏంటంటే, పగ పట్టక, ఒకని మీద పగ పట్టక పొరపాటున అతడు చనిపోతే ఎవరైతే పొరపాటున అతన్ని చంపాడో అతను బ్రతుకుట కొరకు, నరహంతకుడు బ్రతుకుట కొరకు ఈ పురములను, ఈ మూడు పురములను ఏర్పాటు చేయాలి అని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ విధముగా పొరపాటున చేసినటువంటి ఆ యొక్క పనిని పరిహరించాలి అని, ఆ నరహంతకుడు బ్రతకాలి అని తెలియచేస్తూ ఉన్నాడు. పితరులతో ప్రమాణం చేసినట్లు నీ సరిహద్దులను విశాలపరిచి దేశము నీకు ఇచ్చిన ఎడల నీకు ఇచ్చుచున్న దేశములో మరి ఎలోహిం వారిని ప్రేమించుచు నిత్యము ఎలోహిం మార్గములలో నడుచుచు ఆ విధముగా ఈ మూడు పురములని కాకుండా ఇంకా మూడు పురములను కూడా ఏర్పాటు చేయవలసిందిగా ఈ అధ్యాయంలో తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ పురములను ఏర్పాటు చేయమంటున్నాడు అని అంటే, నిర్దోషి అయిన వాడు మరణించకుండా ఎవరైతే ప్రాణం పోయిందో వారి బంధువులు తిరిగి ఈ యొక్క నిర్దోషి యొక్క ప్రాణమును తీయకుండా ఉండునట్లుగా ఈ యొక్క పురములను, మొత్తం ఆరు పురములను ఏర్పాటు చేయమని చేయమన్నట్లుగా మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ యొక్క నిర్దోషి యొక్క ప్రాణ విషయమైన దోషమును మనమందరము పరిహరించాలి అని తెలియజేస్తూ ఉన్నాడు.
పాపము చేసి పగపట్టి మరి ఒకరిని చంపి అతడు వచ్చి ఆ నరహంతకుడు వచ్చి ఈ పురములలో దాగుకుంటే యాజకులు, లేవీయులు, న్యాయాధిపతులు అన్నవారు ఆ యొక్క నరహంతకుడు చేసినటువంటి పనిని విమర్శించి వివేచించి ఒకవేళ నిర్ధారించినట్లయితే అతనిని ఆ పురములలో చొచ్చిన తిరిగి అతనిని ఎవరైతే ప్రాణహాని కలిగినదో వారికి వారి బంధువులకు అప్పచెప్పినప్పుడు ఇతనిని నరహంతకుడిని వారు చంపివేయగలరు, అది విధి అని తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇలా చేయటం వలన ఏంటంటే అక్కడ చెడుతనమును జరిగించకుండా, దుష్కార్యము జరిగించకుండా వారికి భయం అనేది కలుగుతుంది అని హషేం వారు తెలియచేస్తూ ఉన్నాడు. ఒక్కరి సాక్ష్యం నడవదు, ఇద్దరు ముగ్గురు సాక్షిగా ఉన్నప్పుడు మాత్రమే ఆ నేరం రుజువు పడుతుంది అని తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ ప్రాణానికి ప్రాణం, కంటికి కన్ను, పంటికి పన్ను, చెయ్యికి చెయ్యి, కాలికి కాలు అన్న రీతిగా మరి న్యాయము తీర్చాలి అని హషేం వారు ఈ అధ్యాయంలో తెలియచేస్తూ ఉన్నాడు. ఆమేన్.